బాగుందండి చాలా బాగుంది మూవీ మీరు కూడా వెళ్ళి చూడండి మీరు ఇక్కడ టైం వేస్ట్ చేస్తున్న లోపల్ సినిమా చూడండి స్టోరీ మంచిగా ఉంది ఇట్ వెరీ వెరీ నైస్ ఎంటర్టైనింగ్ ఇట్ విల్ స్టార్ట్ ఆఫ్ విత్ గుడ్ బ్యాంగ్ దాని తర్వాత మళ్ళీ బ్యాంగర్ లైలా అని వస్తుంది సో ఇట్స్ లైక్ అన్ ఓవరాల్ మంచి ఎంటర్టైనింగ్ మూవీ మధ్య మధ్యలో మంచి మంచి క్యారెక్టర్స్ వస్తాయి లైక్ ఇన్స్టాగ్రామ్ లో ఫేమ్ అయిన క్యారెక్టర్స్ అన్నీ వస్తారు సో వచ్చిన ప్రతి వాళ్ళకి మీరు కనెక్ట్ అయితే ఉంటారు ఓ ఈ పర్సన్ ఈ పర్సన్ ఇది చేసిన కదా అది చేసిన కదా అని సో అట్లా అమేజింగ్ అంటే హీరోయిన్ తో కంపారిజన్ కాదు లైలా లైలా అనే హీరోయిన్ హీరోయిన్ అని చెప్తాను అంటే విశ్వక్సేనే కదా లైలా దాంట్లోనే ఆన్సర్ ఉంది లైలా నచ్చింది విశ్వక్సేన విశ్వక్సేన్ ఇస్ లైలా సో లైలా ఇస్ నైస్ సో యూ షుడ్ టేక్ ద ఆన్సర్ డైరెక్షన్ ఇస్ వెరీ వెల్ అంటే కొత్త డైరెక్టర్ అయి ఉండి కూడా ఇంత పెద్ద యునో రిస్క్ తీసుకొని లైక్ ఇదో పెద్ద మూవీ పెద్ద స్టార్ తో చేయడం అంటే ఇట్స్ లైక్ హ్యూ ఛాలెంజ్ ఫర్ హిమ్ ఆల్సో సో ఐ వి లక్ ఫర్ వాట్ ఎవర్ హీ హెట్లీ పక్కా ఐ థింక్ ఇవాళ నుంచి హిస్ సెలబ్రేషన్ విల్ స్టార్ట్ మనం జస్ట్ ఇప్పుడే ఒక ఫస్ట్ షో మాత్రమే అయింది కదా సో ఓవరాల్ పోతూ పీపుల్ అందరికి నచ్చుతుంది దీంట్లో వల్గారిటీ అట్లాంటివి ఏమి లేవు ఇట్స్ వెరీ నైస్ క్లీన్ మూవీ యూ విల్ గెట్ ఎంటర్టైన్ బయటకి రాగానే అబ్బా రియల్ వరల్డ్ అనిపిస్తుంది అక్కడికి వెళ్ళంగానే దూ అండ్ హాఫ్ అవర్స్ మంచిగా యూ విల్ గెట్ ఎంటర్టైన్ ఫుల్ ఆన్ మనం ఇద్దర్ని కంపేర్ చేయలేమండి అండి ఎవరి క్యారెక్టర్స్ వాళ్ళ క్యారెక్టర్స్ కదా సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ట్రెండ్ కి ప్రెసెంట్ ఉన్న థింగ్స్ కి వాళ్ళు రిలేట్ చేసుకొని చేసిన మూవీ అని చెప్పొచ్చు సో వి కామ్ కంపేర్ టు ఐ దిన్ ఫేవరెట్ సాంగ్ కో ఇస్ ద ఫేవరెట్ సాంగ్ నా కండక్ట్ కంటే లై లా విశ్వత్ సిన్

అంటే బిట్వీన్ అంటే ఏమంటారు ఆయన బ్యూటీ సంబంధించింది ఒకటి ఉంది మీరు చూస్తే చాలా బాగుంది చాలా మంచిగా ఉంది లైలా ఎవరైనా హస్బెండ్స్ అయితే తీసుకురాకండి ఎందుకంటే మిమ్మల్ని వదిలేసి మీ ఏమంటారు మీ మొగల్ని లైలా ఎత్తుకోపోతే మాత్రం కంపల్సరీ రేటింగ్ మాత్రం కంపల్సరీ టెన్ కి టెన్ ఇవ్వచ్చు సో ఒక్కొక్క లుక్స్ మాత్రం అదిరిపోయినాయి భయ్యా లేడీ గెటప్ అయింది భయ నాది లోపల ఉన్నాయి మీకు తెలుస్తే అసలు మీ జారిపోతాయి అన్నట్టు మీ ఛాతి చూస్తే చపాతి అయిపోతాయి అన్నట్టు గజ్జలు గల్లు గవ్వు అంటే అన్నట్టు ఇచ్చి పడే సికింద్రాబాద్ ఆ డైలాగ్ లేదన్నా ఒక మేల్ గా చెప్పొచ్చు విశ్వక్షన్ డైలాగ్ డెలివరీ సూపర్ చేస్తాడని కానీ ఫిమేల్ లో ఉన్నప్పుడు కూడా డైలాగ్ డెలివరీ ఎట్లుందంటే అరే నిజంగా ఒక అమ్మాయి ఉన్నట్టే ఉంది అసలుకి ఇచ్చి పడేసి మనవాడు కానీ ఒక్క మాటలు చెప్తా లైలా తూనే మేరే దిల్ తూట్ లియా ఇది మాత్రం ఇగో అట్లాంటి వాళ్ళందరికీ మంచి సమాధానం వస్తాడు ఎంత మంది కలిసినా సరే బాయ్ కోట్ లైలా అని చెప్పి చెప్పడం అస్సలు జరగదు ఎందుకని అంటే సినిమా ఒక రేంజ్ లో ఉంది ప్రతి ఒక్కడు అయితే విమర్శించు వానికి చెప్పు తీసుకొని కొట్టినట్టే ఈ సినిమా ఉంటది అందరు అరే ఇంకో క్యారెక్టర్ మన ది పృథ్వీరాజ్ కి పని మంచి క్యారెక్టర్ ఏది ఇయ్యాలో ఆ క్యారెక్టర్ ఇచ్చిండు ఆ చిత్తనాయకి కానీ సినిమా మాత్రం హైలైట్ ఉంది చూడొచ్చు ఈ రెండు కంటే అన్ననే బాగున్నాడు ఆ గిటప్ లో మనం ఎంజాయ్ కామెడీ ఎంజాయ్ చేయాలంటే అంటే కామెడీ ఫన్ వేలా తీసుకెళ్లి గుడ్ అంటే మెసేజ్ ఒకటి ఎందుకంటే తల్లి గురించి ఆ సెంటిమెంట్ అండ్ సెకండ్ హాఫ్ లో ఆ మేకప్ అంటే అందంగా నా భార్య అందంగా ఉండాలి అని కానీ ఆ అందం కాదు మెయిన్ గుణం ఇంపార్టెంట్ అని కొన్ని బాగున్నాయి సెంటిమెంట్ కూడా చాలా బాగుంది అన్న ఇది కామెడీ మూవీ అన్న అందరు ప్రతి ఏజ్ వాళ్ళు చూడొచ్చు చాలా ఫన్ గా నాకైతే ఎక్కువ నచ్చింది కామెడీ డెడికేషన్ ఇట్లా గెటప్ వేసుకోవాలంటే కూడా గట్స్ ఉండాలి అయితే చాలా బాగా నచ్చింది అదే మూవీ ఎలా ఉంది అలా ఇప్పుడే లైలసీమ వచ్చిన నేనైతే ఎక్స్పెక్ట్ చేసినట్టు లేదన్న మెయిన్ గా మన విశ్వక్ యాక్టింగ్ కి సూపర్ అండ్ డెడికేషన్ కి బాగా ఒప్పుకోవచ్చు కానీ స్టోరీ పరంగా మనం ఒక రెండు వందల యాభై సినిమాకి వస్తే ఏదో కొత్తగా కొత్త సినిమా హిట్ అండ్ మన తండ్రి సినిమా హిట్ కానీ నేను అనుకున్నట్టు నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు సినిమా కాదని నాకు అనిపించింది అన్న అంటే చాలా సినిమాలు చూస్తాం అంటే లైల ఏదో కామెడీ ఉంటే హిట్ కాదు కానీ దానికి ఒక స్టోరీ ఉండాలి దానికి అంటే స్టార్టింగ్ నుంచి ఏంటో ఒక పాయింట్ ఉండాలి ఆ పాయింట్ ఎక్కడో మిస్ అయ్యాడు అనిపించింది కానీ లైల సినిమా మాత్రం డిసప్పాయింట్ అన్న మిస్ ఒకటి చెప్తా స్టోరీ చూసుకోను ఎందుకంటే నువ్వు నువ్వు అంటే నాకు ఇష్టం అన్న ఓరి సినిమా అండ్ చాలా సినిమాలు ఇష్టం ఎక్కడెక్కడ చిన్న చిన్న మిస్టేక్ అయితే అది చూసుకో నేను రియల్ జన్యున్ చెప్పగ నాకు ఎవరు రూపాయలు పై నేను టికెట్ తీసుకొని సినిమా పోల యాభై టికెట్ ఐ మాక్ తీసుకున్నా జెన్యున్ గా జన్యున్ సినిమా తీయాల జెన్యున్ బాగుంటుంది ఎందుకంటే మనం డబ్బులు ఒక రూపాయికి వాల్యూ ఉంటుంది ఒక వ్యక్తి సినిమా చూస్తున్న సమయం కెటాస్తుంటే మనం ఏదో కొత్తది స్టోరీ అంటే మేకప్ అన్న మేకప్ స్టోర్ ఉంటా అనేది ఒక మేకప్ మ్యాన్ ఉంటాయి అందరు కస్టమర్లు సార్ ఒకరోజు ఏంటంటే ఒక అంటే బ్లాక్ ఉందని వైట్ వేసి పెన్ చేపిస్తారు విలన్ కి ఆ విలన్ ఏంటంటే బ్లాక్ దాన్ని మేకప్ మోసం ఇస్తున్నాడు అతను వచ్చి గొడవ పెడతాడు ఇంట్లో సెకండ్ హాఫ్ లో గిటప్ ఇస్తాడు లైలా గిటాప్ లోలా తెలుసుకోవాలి ఇది స్టోరీ అన్న కానీ

క్రింజ్ లైలా క్యారెక్టర్ క్రింజ్ అనుకుంటా హీరోయిన్ క్యారెక్టర్ డబల్ క్రింజ్ అసలు అసలు ఏదో ఒక బాలీవుడ్ క్రింజ్ సినిమా చూస్తున్నా తప్ప ఎక్కడ తెలుగు మూవీ చూస్తున్నా ఫీల్ అయితే రాలేదు కంప్లీట్ గా వరస్ట్ వరస్ట్ ఎంత ఎంత తక్కువ మంచిది సాంగ్స్ అయినా గెటప్ అయినా సరే ఆ కోయి సాంగ్ ఏంటో లేదంటే అందులో గెటప్ ఏంటో ఆ స్పెక్స్ ఏంటో వరస్ట్ చెప్పుకోవడానికి కూడా మరి ఒక్కటి కూడా లేదు సెకండ్ చాలా బాగుంది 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 మూవీ లైలా బాగుంది కోయ్ కోయ్ సినిమాగ్రఫ్ ఫుల్ కాంట్రవర్సీ చేశారు కాంట్రవర్సీ లేదు సినిమా మాత్రం సూపర్ చేస్తారు అని స్టోరీ అనేది మామూలు తెలిసిందే అంటే మామూలు అందరూ అనుకునే స్టోరీయే బట్ సినిమా మాత్రం చేశాడు సినిమా ఫస్ట్ ఆఫ్ లాగు సెకండ్ హాఫ్ కొంచెం బాగుంది ప్లస్ దీంట్లో ఏంటంటే ఒక మెయిన్ కమిడియన్ బయటకు వస్తాడు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని కమిడియన్ అది అందరు ఇప్పుడు ట్రోల్ చేసేది తండి తను ఇప్పుడు కొత్తగా వస్తాడు అన్నా లైలా సూపర్ అన్న సూపర్ లైలా సూపర్ సూపర్ లైలా రెండు వచ్చినాయి ఇంటర్వేల్ కి ముందు విశ్వాఖన్నా తర్వాత ఫస్ట్ సోను పోయిన తర్వాత లైలా రెండు బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్ ఇట్లా చింపి చింపి వాడేసి ఇట్లా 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 పేపర్స్ ఉంటే ఇట్లా ఎగిరేస్తుండే కదా ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా ఎగరేస్తుండే మాత్రం సూపర్ సినిమా కోయి మొత్తం మొత్తం ఇట్లా మొత్తం నేను ఎంజాయ్ చేసిన స్టార్టింగ్ స్టార్ట్ అయిన కాంచాలి ఎండింగ్ వరకు సూపర్ హిట్ సినిమా సూపర్ ఎంజాయ్ చేసిన ఫుల్ కామెడీ ఉంది మదర్ సెంటిమెంట్ కూడా ఉంది సినిమాలో మదర్ సెంటిమెంట్ కూడా ఉంది ఆ పృథ్వీ వల్ల సినిమా అట్లా అనిపిస్తుంది మా అందరికి కానీ సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ బాస్టర్ నేను ఒక మిమికరీ ఆర్టిస్ట్ గా చెప్తున్నా బ్లాక్ బాస్టర్ ఎవరు టైప్ లో సినిమా చింపి ఎవరికి దొరకకుండా ఆ మేకల కౌంటింగ్ ఉండదు వాడు చెప్పిన సీరే ఉండదు సినిమా సూపర్ స్టోరీ ఉంది అన్న బ్యూటీ నడిపిస్తారు ఓల్డ్ సిటీ బ్యూటీషియన్ మాత్రము లేడీస్ చూస్తే మాత్రం బట్టలు చింపుకుంటారు అన్ని గెటప్ ఒక వైదారు లేడీస్ గెటప్ లేసిండు మాత్రం ఆ లేడీస్ గెటప్ లో కూడా వైట్ కూడా గిరాకిచ్చిండు గిరాకీ ఇచ్చిండు సూపర్ సోను మోడల్ వచ్చిండు లై లై కూడా లచ్చింది లైనా సీఎం చూస్తుంటే సైలెన్సర్ థౌసండ్ పీలర్ వేసింది ఆయ్ కోయ్ కోయ్ మొత్తం ఇట్లా కోసిండు మొత్తం ఓయ్ కోయ్ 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 ఓయ్ కాయ్ కాయ్ సూపర్ అని చిన్న